ఇవాళ అయితే మేము కార్ వాష్కి వెళ్ళబోతున్నాము. సో యాక్చువల్లీ కార్ వాష్కి వెళ్ళిన తర్వాత మా టైర్ పంచర్ అవటం ఇంకా చాలా జరిగింది. సో ఇదంతా కార్ వాష్ చేసుకునే ఏరియా అన్నమాట. చూడండి, మనకి ఇరవై డాలర్లు అంటే వెయ్యి రూపాయలు. సో సబ్బుతో క్లీన్ చేసింది, తర్వాత నీళ్లు పోసింది, తర్వాత ఈ మిషన్ వచ్చి మొత్తం క్లీన్ చేసింది అనమాట. ఇప్పుడు దాకా అసలు ఎప్పుడు అయిందో కూడా తెలీదు. బయటికి వెళ్ళి వస్తున్నాము, ఏంటో ప్రాబ్లంగా ఉంది కార్ అని చూస్తే టైర్ పంచర్ అయింది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? Welcome to మీకు తెలుసా with Pallavi. Thank you so much నా వీడియోస్ అన్నీ వాచ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తున్నందుకు. సో ఈ వీడియో కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఇవాళ అయితే మేము కార్ వాష్కి వెళ్ళబోతున్నాము. సో యాక్చువల్లీ కార్ వాష్కి వెళ్ళిన తర్వాత మా టైర్ పంచర్ అవటం ఇంకా చాలా జరిగింది. సో అవన్నీ నేను మీకు వీడియోలో చూపిస్తాను. సో వీడియో ఎండ్ వరకు మిస్ కాకుండా తప్పకుండా చూడండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Please to like, share and subscribe to my channel. So ఇక్కడ చూసారా, నోట్ రాసుంది. సో ఆటోమేటిక్ కార్ వాష్కి అన్ని వెహికల్స్ సూటబుల్ కాదు, ఓన్లీ కొన్నినే అని చెప్పారు. సో చూద్దాం ఇప్పుడు కార్ వాష్ ఇక్కడ ఆటోమేటిక్ది ఎలా చేస్తారు అనేది, పదండి. సో ఇదంతా కార్ వాష్ చేసుకునే ఏరియా అన్నమాట. సో ఇక్కడ ఇందులో ఏంటంటే మనకి మనమే సబ్బు రాసి అట్లా చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే మిషన్ చేస్తుంది మనకి. పద, అల్టిమేట్ వాష్ ట్వంటీ డాలర్స్ అనమాట. అంటే సోక్ చేసి వాష్ చేసి క్లాత్తో తుడిచి డ్రై డబల్గా డ్రై చేసి అన్నీ చేస్తుంది అల్టిమేట్ వాష్. ఇంకా అట్లా డిఫరెంట్ డీల్స్ ఉన్నాయి, అంటే మనకి ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవాలి, జస్ట్ ఊరికే చేయటము అట్లా కూడా. సో ఇక్కడ పేమెంట్ విండో ఉండిద్ది, మనం పే చేసేసి లోపలికి వెళ్తే అదే మనకి క్లీన్ చేస్తుంది. చూడండి, మనకి ఇరవై డాలర్లు అంటే వెయ్యి రూపాయలు. సో మేమైతే ఇరవై డాలర్ది సెలెక్ట్ చేసుకున్నాము, బిగ్ వాష్. సో ఇట్లా టచ్ ఫ్రీ వాష్ ఇరవై అంటే వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయల నుంచి మొదలైద్ది. సో చూద్దాం కార్ వాష్ ఇప్పుడు. సో చూడండి, అక్కడ అది ఉంది కదా, ఆ మిషన్ వాష్ చేసిద్ది అనమాట. ఇప్పుడు మా బుడ్డి చూడండి, ఎక్సైటింగ్గా చూస్తుంది. సో మనం కార్ అంతా ఆపేసి కూర్చుంటే ఇది మనకి క్లీన్ చేస్తుంది అనమాట. Honey say hi. అదిగో చూడండి, అది వస్తుంది. సో ముందు నీళ్లు పోస్తుంది చూడండి, సబ్బు నీళ్ళు పోసింది. చూసారా, మొత్తం కిటికీల మీద సబ్బు నీళ్ళు పోసింది. ఇదిగో వెనకాల కూడా.
నువ్వు ఇదేదో వస్తుంది క్లీన్ చేస్తా, వేరే నీళ్ళు పోస్తుంది మళ్ళీ మిషన్. ముందు సోప్ పోసింది, ఇప్పుడు నీళ్ళు పోసింది, తర్వాత ఇప్పుడు అది తుడుస్తున్నట్టుంది మిషన్ దీన్ని, లేదా కడుగుతున్నట్టుందో చూద్దాం. సో సబ్బుతో క్లీన్ చేసింది, తర్వాత నీళ్ళు పోసింది, తర్వాత ఈ మిషన్ వచ్చి మొత్తం క్లీన్ చేసింది అనమాట. ఇప్పుడు దాకా మళ్ళీ నీళ్ళు పోస్తుంది మిషన్, మళ్ళీ తుడుస్తుంది మిషనే నీళ్ళు పోసి. చూడండి ఎలా తుడుస్తుందో. ఇది చూడండి మళ్ళీ నీళ్ళు పోస్తుంది మిషను. సో ఇప్పుడు మిషను ఆరబెడుతుంది అనమాట ఈ నీళ్ళని. చూడండి, చూసారా ఆ గాలికి ఎలా వెళ్ళిపోతున్నాయో నీటి చుక్కలు. ఇదంతా మిషన్ అన్నమాట. చూడండి వెనకాల ఇంకో కార్ వెయిట్ చేస్తుంది ఆటోమేటిక్ కార్ వాష్ చేయించుకోవడానికి. సో ఇట్లా మనకు ఓపిక లేని సమయాల్లో ఇట్లా చేపించుకోవచ్చు అనమాట. మాకు ఇప్పుడు చేసిన వాష్ కాస్ట్ వెయ్యి రూపాయలు పడింది, ఇరవై డాలర్లు. చూడండి నీట్గా చేసేసింది కిటికీలన్నిటిని. ఇప్పుడు మీకు మిషన్ క్లియర్గా కనిపించింది చూడండి.
సో ఇక్కడ రెడ్ సిగ్నల్ ఉన్నంత వరకు మనం వెళ్ళకూడదు. చూడండి, గ్రీన్ పడింది కదా, గ్రీన్ పడినప్పుడే మనం వెళ్ళాలి. సో ఇప్పుడు కార్ వాష్ అయిపోయింది. సో నీట్గా క్లీన్ చేసింది చూడండి, ఒక్క చుక్క కూడా లేదు. ఇప్పుడు మనం వాక్యూమ్ పెట్టుకోవడానికి కూడా ఇక్కడ మిషన్ చూడండి, ఇక్కడ వాళ్ళకి వాళ్ళే చేసుకుంటున్నారు వాష్. ఇట్లా ఎవరికి వాళ్ళు చేసుకునేది కూడా ఉంటుంది. ఆ సబ్బు అది ఎంతో డబ్బులు కట్టి తీసుకోవాలన్నమాట, అక్కడ ఆ ప్రైస్ ఉండిద్ది. సో ఇట్లా దీని అంతటికి ఒక ఏరియా ఉండిద్ది అనమాట పెట్రోల్ స్టేషన్స్లో మోస్ట్లీ. ఇదిగోండి, ఇది పెట్రోల్ స్టేషన్. సో మనకి ఎయిర్ కొట్టుకోవటానికి కూడా ఇట్లా ఉంటుంది అన్నమాట. సో వచ్చి ఎయిర్ కొట్టుకోవచ్చు. మనం ఇక్కడ ప్రెషర్ పెట్టి కొట్టుకోవాలి మనకి ఎంత కావాలని. సో దేనికి ఎంత కావాలో కూడా ఇక్కడ లిస్ట్ రాశారు మనకి. చూడండి, ఇదంతా car wash. ఇది పెట్రోల్ కొట్టుకునే ఏరియా. అండ్ ఇక్కడనే ఇట్లా బర్గర్ షాప్లు అవి కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ పార్క్ చేయాల్సిన వాళ్ళు ఓన్లీ పంప్ యూస్ చేసుకునే వాళ్ళే అన్నమాట. చూడండి, అక్కడ ఒక ముసలాయన క్లీన్ చేసుకుంటున్నాడు ఆయన కార్ ఆయన్ని. సో మా కార్కి ఫ్లాట్ టైర్ అయిందనమాట. మేము గాలి నింపడానికి ట్రై చేసాం కానీ అవ్వలేదు. సో ఇంకా ఇక్కడ ఆర్ఏసీబీ అని ఒకటి ఉండిద్ది, రోడ్ సైడ్ అసిస్టెన్స్. సో వాళ్ళకి ఫోన్ చేస్తున్నాం అన్నమాట, వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తారని. సో ఇట్లా ఎప్పుడైనా ఫ్లాట్ టైర్ అయినా ఏదైనా అయినా కదలొద్దు సేఫ్టీ ఇష్యూస్ కోసం. సో అలాంటి సమయాల్లో ఏంటంటే ఈ ఆర్ఏసీబీ అనే వాళ్ళు మనం ఫోన్ చేస్తే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మన ముందుంటారు, గంటలు గంటలు ఏం తీసుకోరు. సో వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేసి వాళ్ళ హెల్ప్ తీసుకుని మేము వెళ్దామని ఆలోచిస్తున్నాం. చూడండి, అసలు ఎప్పుడు అయిందో కూడా తెలీదు. బయటికి వెళ్ళి వస్తున్నాము, ఏంటా ప్రాబ్లంగా ఉంది కార్ అని చూస్తే టైర్ పంచర్ అయింది. సో చూద్దాం ఇప్పుడు ఆర్ఏసీబీ వాళ్ళు వచ్చి ఏం చేస్తారు. చూడండి, మిగతా టైర్లన్నీ బాగానే ఉన్నాయి, ఇదొక్క టైరే ఫ్లాట్ అయింది. లక్కీలీ ఆర్ఏసీబీకి ఫోన్ చేస్తున్నాము. So let's see. So ఒకవేళ మీరైతే ఇలా టైర్ పంచర్ అయితే ఏం చేస్తారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఆర్ఏసీబీ వాళ్ళకి మేము ఫోన్ చేసి అడ్రస్ అది చెప్పామన్నమాట. ఇట్లా ఈ పెట్రోల్ స్టేషన్ దగ్గర ఉన్నాము, బీపీ పెట్రోల్ స్టేషను, త్వరగా రండి అని చెప్పని. సో వాళ్ళ కార్ డీటెయిల్స్, పేర్లు అన్నీ తీసుకున్నారు. మీ దగ్గర ఇంకొక టైర్ ఉందంటే ఆ ఉంది అని చెప్పని చెప్పాము మేము. సో యాక్చువల్లీ నేను ఇప్పుడే చూసాను, ఇక్కడ ఒక రిపేర్ షాప్ కూడా ఉంది, పంచర్ల షాప్. అక్కడ అది ఎర్ర చొక్కాలు వేసుకొస్తున్నారు చూడండి అది. సో అక్కడైనా చేయించుకోవచ్చు. బట్ ఆర్ఏసీబీ ఏంటంటే మాకు ఆల్రెడీ ఇన్సూరెన్స్లో ఇదంతా లిస్ట్ ఉంది, ఇది కవర్ అయ్యిద్ది అనమాట.
సో కార్ టైర్ అయితే ఫ్లాట్ అయింది కదా, సో వాళ్ళు రావడానికి ఒక అరగంట పట్టిద్ది అన్నారు. సో అందుకని ఇక్కడ కాల్స్ జూనియర్ ఉంది, అందులోకి వెళ్దామా వద్దని ఆలోచిస్తున్నాము. సో కొంచెం ఆగి వెళ్దాము, వాతావరణం అయితే బాగుంది కదా, సో ఇక్కడే కొంచెంసేపు నుంచుందామని చెప్పని మేము ఫిక్స్ అయ్యాము. ఇప్పుడు టైం ఎంత అయ్యి ఉండిద్ది అనుకుంటున్నారు మీరు? మాకు ఇక్కడ ఆస్ట్రేలియాలో మాకు సాయంత్రం ఆరు పది అయిందనమాట ఇప్పుడు. ఇదిగోండి ఆర్ఏసీవీ వాళ్ళకి ఫోన్ చేసామన్నాం కదా, సో ఫైనల్లీ వాళ్ళు వచ్చారు. సో వాళ్ళు వచ్చి మాకు రిపేర్ చేస్తారన్నమాట. సో ఇది వాళ్ళ వెహికల్, చూడండి వాళ్ళ బండి. సో మా కార్లో ఎక్స్ట్రా స్టెప్నీ ఉంటే తీస్తున్నారు, I mean extra tyre కూడా ఉంది మా దగ్గర. సో వీళ్ళు ఇట్లా వెహికల్స్లో వచ్చి రిపేర్ చేస్తారనమాట. సో అరగంట తర్వాత వచ్చారు ఇప్పుడు మాకు ఇక్కడ. It's in Telugu, it's like మీకు తెలుసా. సో టైర్ పంచర్ అయింది, మా దగ్గర టైర్ ఉందన్నమాట. సో దాన్ని ఈయన వచ్చి రిపేర్ చేసుకుని వెళ్తున్నారు. సో ఇది మాకు ఇన్సూరెన్స్లో కవర్ అయ్యిద్ది అనమాట, ఆల్రెడీ ఆర్ఏసీవీ అనేది యాడెడ్ ఉంటుంది. సో ఇది మాకు ఇప్పుడు ఫ్రీ అనమాట, రోడ్ సైడ్ అసిస్టెన్స్. యాక్చువల్లీ మేము కూడా చేసుకోవచ్చు, కానీ మా బాగా వచ్చిన వాళ్ళని పిలిచి చేపిస్తే మంచిదన్నమాట. సరే, ఇప్పుడు ఇది మార్పించుకోవాలా మళ్ళీ మనం tyre? We need to change the tyre later. Okay okay, thank you so much, thank you. So ఇంకా అయిపోయింది, ఇంక వెళ్ళిపోతున్నారు అనమాట. ఇది చూడండి మా టైర్ మీద ఏం రాసిందంటే మ్యాక్సిమం ఎయిటీ కిలోమీటర్స్ మించి వెళ్ళకూడదు అనమాట. సో ఇప్పుడు ఈ టైర్ ఉన్నంత వరకు ఎయిటీ దాటి వెళ్ళకూడదు. సో ఎమ్మటికి మేము ఇంకో టైర్ మార్పించుకోవాలన్నమాట సూన్. అయిపోయిందండి రిపేర్, జస్ట్ ఐదు నిమిషాల్లో. చూసారా, ప్రొఫెషనల్స్ వస్తే చాలా ఫాస్ట్గా చేస్తారు. ఇంకా ఇక్కడ మా కార్ ఆగుంది కాబట్టి కొట్టుకునే వాళ్ళు ఇటు సైడ్కి వచ్చి కొట్టుకుంటున్నారు. ఇంకా ఈయన కూడా వెళ్ళిపోతున్నారు.
సో నిన్న మా కార్ ఫ్లాట్ టైర్ అయింది కదా, అయితే వాళ్ళు వచ్చి ఈ టైర్ మార్చారు కదా. సో దీంతో ఎక్కువ రోజులు తిరగకూడదు అనమాట. సో మేము శనివారం పొద్దున్నే లేసి ఇట్లా బాబ్ జైన్ టీ మార్ట్ అని ఒకటి ఉండిద్ది, అక్కడికి వచ్చాం టైర్ మార్పించుకోవటానికి. చూడండి ఎలా ఉందో టైర్లు మార్చే షాప్. సో నెక్స్ట్ ఏమన్నారు అనేది మీకు చెప్తాను. సో మా కోసం అయితే టైర్లు తీసుకొస్తున్నారు. లోపల వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ వీడియో తీయడానికి not allowed అని చెప్పని అన్నారు. సో అందుకని ఇంకా మీకు లోపలేం చూపించలేకపోతున్నాను. బట్ ఏంటంటే ఇలా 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 బాబ్ జైన్ టీ మార్ట్స్ కానీ వీల్స్ చేంజ్ చేసేవి ఉంటాయి. సో మనం అక్కడ వెళ్ళి చేంజ్ చేయించుకోవచ్చు అనమాట. మళ్ళీ ఆయన చేతిలో ఇప్పుడు లేట్గా వచ్చినందుకు అదొక అలక ఆయనకి.
నేను వదిలిపెట్టేస్తాను ఇప్పుడు వెళ్ళి.
మరి మా కార్ టైర్లు అయితే ఇక్కడ రిపేర్ చేశారు. సో రిపేర్ చేసేటప్పుడు అది వీడియో అది తీయొద్దన్నారు కాబట్టి తీయలేదండి. సో మేమైతే ఇక్కడ ఈ బాబ్ జైన్ దాంట్లో చేయించుకున్నాము. సో లోపల ఈ సర్వీస్ చేసిన మన తెలుగునే అనమాట. సో ఇంకా కార్లో ఇంకేమేమి మార్పించుకోవాలి అవన్నీ కూడా చూసి చెప్పారు. సో అది అండి, అలా జరిగింది. కార్ వాష్కి వెళ్ళినందుకు టైర్ పంచర్ అయ్యి అక్కడ ఏదో ఉండి సో ఇలా అయిపోయింది అనమాట మా సాటర్డే. సో అంతా ఇప్పుడు సెట్ అయిపోయింది, కార్ అంతా safe, so ready to go అన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please to like, share, comment and subscribe to my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు అందరికీ నమస్కారం.